pregnancy లో కొంతమందికి steroid injection ప్రిస్క్రైబ్ చేయాల్సి వస్తుందండి. ఇది ఎందుకు ప్రిస్క్రైబ్ చేస్తారు మన ఓపీలో కానీ మన కామెంట్ బాక్స్లో కూడా అడుగుతూ ఉన్నారు. యాక్చువల్గా ఇది ఎందుకు ఇస్తాము అంటే బేబీస్ లంగ్ మెచ్యూరిటీ, ఊపిరితిత్తులు పూర్తిగా డెవలప్ అవడానికి 37 వారాలు పూర్తిగా కంప్లీట్ అయితేనే డెవలప్ అవుతాయి అన్నమాట. కొన్నిసార్లు నెలలు నిండకుండా నొప్పులు వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంది అని చెప్పి మీకు చెకప్ చేసే doctor గారు కొన్నిసార్లు ప్రిడిక్ట్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. లైక్ pregnancy లో షుగర్ పెరగటము, బీపీ పెరగటము, లేకుంటే మీకు ముందు కాన్పులలో నెలలు నిండకుండా నొప్పులు రావటము కానీ, బ్లడ్ తక్కువ ఉన్నా కానీ, ఇలాంటి కండిషన్స్లో నెలలు నిండకుండా నొప్పులు వచ్చే ఛాన్స్ ఉన్నప్పుడు కొంచెం ముందే డెలివరీ అయితే కూడా బేబీ లంగ్ మెచ్యూరిటీ బాగుండటానికి, సో దానివల్ల బేబీ శ్వాస బాగా తీసుకొని పుట్టగానే ఏడుపు బాగా రావటానికి యూజ్ అవుతుందన్నమాట. సో ఇలా రిస్క్ ఉన్న కండిషన్స్లో బేబీ సేఫ్గా ఉండటానికి ఈ ఇంజెక్షన్ ప్రిస్క్రైబ్ చేస్తారనమాట. సో ఇది 2 doses 12 mg 12 mg 2 doses injection 24 hours గ్యాప్తో వేస్తారు. దీనివల్ల మనం వేసే డోస్ అనేది సేఫ్ లిమిట్స్లో ఉంటుంది. దీనివల్ల మదర్ మీద కానీ బేబీ మీద కానీ ఎలాంటి చెడు ప్రభావం ఉండదు. మీకు మీ doctor గారు సజెస్ట్ చేస్తే భయపడకుండా వేసుకోవచ్చు. ఓకేనా? Thank you.